నేడు తెలుగు భాషా దినోత్సవం. తెలుగు భాషను కాపాడుకుందాం. భాషలన్నింటిలోనూ మధురమైన భాష తెలుగు భాష. మాతృభాష తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా పిలుస్తారు. తెలుగు భాష వినడానికి వినసొంపుగా, లోతైన భావాలు కలిగి మృదు మధురంగా ఉంటుంది. అందుకే సాహిత్య పెద్దలు తేనెలూరే భాష తెలుగు భాష అని కొనియాడారు. వేమన పద్యం చేదైపోయింది.
ఎంతో కొంత మాట్లాడగలుగుతాం. స్పష్టంగా తెలుగు మాట్లాడేది మాట్లాడడం మనకు రావాలి.
సుమతి శతకాలు బరువైపోయాయి.
అయితే ఈ తెలుగు భాష దినోత్సవాన్ని మనము గిడుగు రామ్మూర్తి గారి జననం సందర్భంగా ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదిన మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము. కమ్మదనం, అక్షరాల్లో కమ్మదనం, నుడికారంలో మమకారం, ఔచిత్యానికి తలకట్టు తెలుగు భాష సొంతం. అవునా కాదా? మనం మొదటగా పిలిచే పదం ఏంటి? మనం పుట్ జననం తర్వాత మనం మొదటగా అనే పదం అమ్మ. అంటే ఆ అమ్మని తెలుగులో తెలుగులో పలుకుతున్నాము, అది మన మాతృభాష అండి. దాన్ని మర్చిపోతామా? మర్చిపోకూడదు. దాన్ని అసలు రాను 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 దాన్ని కనుమరుగయ్యేటట్టు చేద్దామా? చేయకూడదు. అదేవిధంగా ఇంకొకటి, అమ్మ భాష అమ్మతో సమానం. అవునా కాదా? అమ్మ భాష అమ్మతో సమానం. తల్లిదండ్రులకు ఎంత గౌరవాన్ని ఇస్తామో అదే గౌరవం మాతృభాషకు ఇవ్వాలి.
సుభాషితాలు పిల్లల నోటికి అందడం లేదు. పెద్ద బాలశిక్ష శిక్షగా మారిపోయింది. వేల ఏళ్ళు ఛందస్సులు, యతిప్రాసలతో వర్ధిల్లిన భాష ఇప్పుడు ఏటికేటా పదాలు కోల్పోతూ పరభాషల ముందు తలవంచు కూర్చుంది. నేడు తెలుగు భాషా దినోత్సవం. గిడుగు రామ్మూర్తి పంతులు పోరాటానికి గుర్తుగా వేడుక చేసుకునే రోజు ఇది. కొనే రోజు వేడుక మాత్రమే కాదు, ఈ రోజు వేదిక కావాలి. Powers Rangers YouTube game.